Hi friends, welcome to our channel. రైతులకి గుడ్ న్యూస్ చెప్పిన మోదీ, వ్యవసాయ చేసిన వారికి ప్రభుత్వం నుంచి లోన్, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు ఆదాయం పెంచడం, వ్యవసాయ ధృవీకరణ లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఓ అద్భుతమైన పథకం గురించి మీకు ఇప్పుడు తెలుసా? ఆ పొలాల్లో కోల్డ్ స్టోరేజ్ షెడ్, గిడంగుల ప్యాకింగ్ యూనిట్లు, ఇతర అవసరమైన సదుపాయాలు నిర్మించుకోవాలంటే ప్రభుత్వం మీకు బ్యాంక్ ద్వారా 2 కోట్ల వరకు రుణాలను అందిస్తుంది. అందులోనూ తక్కువ వడ్డీకి. రేపే పేరు వ్యవసాయ మౌలిక సదుపాయాలను విధి పథకం. ఈ పథకాన్ని వ్యవసాయ రైతులు సంక్షేమ మంత్రిత్వ శాఖ 2020లో ప్రారంభించింది. దీని కింద రైతులు, రైతు ఉత్పత్తిదారులు స్థలాలు, ఎఫ్పిఓలు వ్యవసాయ రంగంలోకి నిమగ్నమైన స్టార్ట్మెంట్ మొదలై తమ వ్యవసాయం అవసరాల కోసం రుణాన్ని పొందవచ్చు. అలానే ప్రభుత్వ భద్రతతో మరోసారి ఉన్న రుణాలు కావడం ఈ పథకానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. భవిష్యత్తులో రైతులు నిల్వ సమస్యలు కాకుండా మార్కెట్ ధరలు తగ్గించుకున్నప్పుడు నష్టాల నుంచి బయటపడేందుకు ఈ ఉపశమనం కలిగించడం జరుగుతుంది. చౌక వడ్డీకి భారీ రుణం, ఎటువంటి భద్రత అవసరం లేదు. ఈ పథకంలో ముఖ్య విశేషం ఏమిటంటే రైతులు బ్యాంకు నుంచి 4% వడ్డీతో 2 కోట్ల వరకు రుణాన్ని పొందవచ్చు. పైగా వడ్డీ రాయితీ కూడా ఉంటుంది. ఏడాదికి గరిష్టంగా 6 లక్షల వరకు ఆదాయం చేసే అవకాశం రైతులకు ఉంది. దీన్ని 7 సంవత్సరాల వరకు పొడిగించుకోవచ్చు. ఇంతకీ ఈ పథకం వల్ల రైతులకు ఏం జరుగుతుంది, మేలు చేయబడుతుందో? పొలాల్లో కోల్డ్ స్టోరేజ్ నిర్మించుకోవచ్చు, గిడంగులు నిర్మించుకోవచ్చు, ప్యాకింగ్ యూనిట్లు, లాజిస్టిక్స్ సదుపాయాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పంటలు త్వరగా నాశనం కాకుండా తగిన ధరకు సరైన సమయంలో అమ్ముకునే వీలు ఉంటుంది. అంతేకాదు, వ్యర్థాలను తగ్గించుకుని ఆదాయం పెంచుకోవడం జరుగుతుంది. అవసరమైన పత్రాలు ఇవి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని సాధారణ డాక్యుమెంట్లు అవసరం. ముందుగా మీరు దరఖాస్తు ఫారం నింపాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవసరం. Aadhaar, voter ID, driving licence లాంటి గుర్తింపు, చిరునామా రుజువు తప్పనిసరి. మీ ప్రాజెక్టు సంబంధించిన సమగ్ర వివరాల్లో డిపిఆర్, డైరెక్టర్ బెనిఫిషియల్ సపోర్ట్ ఉండాలి. మీకు ఉన్న ఈ భూమికి సంబంధించిన యాజమాన్యం పత్రాలు చూపించాలి. బ్యాంకు నుంచి ఇన్వైట్ లెటర్, ఆర్టీఐ అవసరం తీసుకోవాలి. ఈ దరఖాస్తులు ఎలా చేసుకోవాలి? ఈ పథకం కోసం మీరు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తులు చేసిన వెంటనే వ్యవసాయ మంత్రి శాఖ 2 రోజుల్లో దానిని ధృవీకరించి ఆ తర్వాత మీ బ్యాంకు సమాచారం పంపుతుంది. మీ బ్యాంకు ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేసిన చివరికి 60 రోజుల్లో మీ లోన్ ఆమోదం జరుగుతుంది.
ఈ రైతులకు నిజంగా ఇలా ఉపయోగపడుతుంది పథకం. కొంతమంది రైతులకు ఇలా చెప్తుంటారు, పంట పండించాం కానీ నిల్వ లేకపో నష్టపోయాం లాంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి, సమయం వచ్చినప్పుడు అమ్ముకోవడానికి, సాంకేతికంగా ముందడుగు వేయడానికి వ్యవసాయ మౌలిక సదుపాయాలు నిధి పథకం చాలా మంచిదే. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గ్రామీణ వ్యవసాయ అభివృద్ధి శాఖ భాగస్వామ్యం అవ్వండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.